ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోతున్నాం Astrology గురించి. అసలు Astrology రియలా ఫేకా? ఇది అసలు పనిచేస్తుందా పని చెయ్యదా? ఇది మొదలైంది అయితే ఎక్కడి నుంచి మొదలైంది? దీన్ని స్టార్ట్ ఎవరు చేశారు? Astrology రూట్స్ ఎక్కడి నుంచి మొదలవుతాయి? దీని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. అయితే పదండి, వీడియోని మొదలు పెడదాం. వేదాలు ఏది మన ఋషి మునీలు రాశారో అక్కడి నుంచి. వేదాలు చాలా పాత మాన్యుస్క్రిప్ట్ అంటారు. అది ఒక ఇటువంటి మాన్యుస్క్రిప్ట్స్ దేంట్లో నాలెడ్జ్ అంతా ఉంది. బ్రహ్మాండంది ఎంత నాలెడ్జ్ ఉందో అదంతా వేదాల్లో ఉందంటారు. అయితే వేదాల్ని చదువుతానికి కూడా స్టెప్స్ ఉన్నాయి. ఎవరు డైరెక్ట్గా వేదాల్ని చదవరు. ఎందుకంటే వేదాల్ని చదువుతానికి చాలా షార్ప్ మైండ్ కావాలి. అందుకనే వేదాల్ని చదువుతానికి చాలా టైం పడుతుంది. ఇంకా ప్రిపరేషన్ కూడా కావాలి. ఇప్పుడు కూడా ఎవరైనా వేదాలు చదవాలనుకుంటే, ఒక్క వేద చదవాలనుకుంటే కూడా ట్వెల్వ్ ఇయర్స్ పడుతుంది. అయితే ఈ ఆరు వేదాంగాల పేరు శిక్ష, కల్ప్, వ్యాకరణ్, నిరుక్త్, ఛంద్ ఇంకా జ్యోతిష్. ఇదంతా చదివిన తర్వాతే మనకి వేదాలు అర్థమవుతాయి. వేదాలు ఎప్పుడు చదువుతామో అది మనకు అర్థమవుతుంది. అయితే ఏది Astrology ఉందో అది అంత పాత సబ్జెక్టు, చాలా పాత సబ్జెక్ట్ ఇది. ఇంకా ఆస్ట్రాలజీది అన్నిటికన్నా పాత గ్రంథాలు పరాశర్ హోరాశాస్త్రం, ఏది మహర్షి పరాశర్ రాశారో, ఇంకా భృగు సంహిత, ఈ రెండింటిని అనుకుంటాం. పరాశర్ రిషి వల్లనే ఎక్కువగా Astrology అందరికీ తెలిసింది. ఇప్పుడు కూడా మీరు ఎవరితో ఆస్ట్రాలజీది కన్సల్టేషన్ తీసుకుంటారు, ఆస్ట్రాలజర్స్ మీకు చెప్పుతారు, ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా, వాళ్ళందరికీ Astrology ఏది విద్య ఉందో అది పరాశర్ రిషి దగ్గర నుంచి వచ్చింది. మహర్షి పరాశర్ని ఫాదర్ ఆఫ్ వేదిక్ Astrology కూడా అంటారు. ఎందుకంటే ఇతని వల్లనే Astrology చాలా ఫేమస్ అయింది, ఇంకా చాలా మంది దాకా వెళ్ళింది. ఆ టైంలో ఎప్పుడు ఏ స్పేస్షిప్ లేదు, ఏమీ ఎయిర్ క్రాఫ్ట్ లేదు. మన రిషి మునిలకి ఇదంతా తెలిసి ఉండింది. నవగ్రహాలు ఉంటాయి, ట్వంటీ సెవెన్ నక్షత్రాలు ఉంటాయి, దాని మీద క్యాల్కులేషన్స్ అవుతాయి, ఇవన్నీ వాళ్ళకి తెలిసి ఉండింది. మన వేదిక్ సైన్స్ అప్పుడు చాలా పెద్దది ఉండింది. ఇంకా ఋగ్వేద్ ఇంకా యజుర్వేద్లో కూడా రాసుంది మన ఖగోళ శాస్త్రం, ఏది జ్యోతిష్ది ఒక పార్టు. ఇప్పుడు చాలా రకాల Astrology వచ్చేసింది. వెస్టర్న్ Astrology వచ్చేసింది, చైనాలో కూడా ఒక చైనీస్ Astrology అంటారు. ఇంకా వేదిక్ Astrology అయితే అన్నిటికన్నా పాతది. ఇంకా ఒకటి Astrology ఉంది, దీన్ని నాడీ జ్యోతిష్ అంటారు, అంటే నాడీ Astrology. ఇది ఇవన్నీ రకాలు Astrology. కానీ యాక్చువల్గా ఇవన్నీ ఎక్కడి నుంచి పుట్టినాయి అంటే ఇది వేదిక్ ఆస్ట్రాలజీలోంచి వచ్చినాయి ఇదంతా. ఇంకా ఇప్పుడు ఏది Astrology ఉందో ఇది మీరు ఎక్కడ పుట్టారు, ప్లేస్ ఆఫ్ బర్త్ ఏంటి, టైం ఏంటి, ఇంకా డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, దీని మీద ప్లానటరీ పొజిషన్స్ కన్సిడర్ అవుతుంది. ఎందుకంటే మీరే టైంలో పుట్టుండారో ఆ టైంలో ప్లానెట్ ఏ పొజిషన్స్లో ఉండినాయో అది ఒక స్క్రీన్ షాట్ ఏది మీ బర్త్ చార్ట్లో వస్తుందో, ఏది మీ కుండ్లీలో కనిపిస్తుందో ఆ స్క్రీన్ షాట్ అంటే ఆ కుండ్లీ వల్లనే ప్రిడిక్షన్స్ అవుతుంది. ఏ గ్రహాలు ఎక్కడ కూర్చుని ఉన్నాయో దాని తగ్గట్టుగా ప్రిడిక్షన్స్ చేస్తారు. అన్నిటివి వేరే వేరే అర్థాలు ఉంటుంది. ఎవరిది కుండ్లీ ఎవరిది బర్త్ చార్ట్ సేమ్ ఉండదు, అందరిది వేడిగా ఉంటుంది. ఇంకా ఏది ఇప్పుడు సాఫ్ట్వేర్లో మనం ఒక క్లిక్తో మనకి మన బర్త్ చార్ట్ దొరుకుతుందో దానికి చాలా పెద్ద క్యాలిక్యులేషన్స్ ఉండేవి. అది ఇప్పుడు సాఫ్ట్వేర్ వల్ల టెక్నాలజీ వల్ల చాలా ఈజీ అయిపోయింది మనకి. లేకపోతే దీనికి నిజంగా చాలా పెద్ద క్యాలిక్యులేషన్ ఉంటుంది. Astrology ఒక ఇటువంటి సబ్జెక్టు దేనిది ఎండ్ లేదు అసలు. ఇది ఒక ఎండ్లెస్ సబ్జెక్టు. ఇది ఒక టూల్ మన లైఫ్లో ముందుకెళ్తానికి, మన లైఫ్లో ఏమేమి అవబోతుందో దానికోసం మనకి సిచ్యువేషన్స్ ఎట్లా రాబోతున్నాయో అలర్ట్ చేస్తానికి. Astrology ఎప్పుడు కూడా అనదు వచ్చే ఫ్యూచర్ని మార్చేస్తారు. ఎవరైనా ఆస్ట్రాలజర్ కూడా మీతో అంటుంటే నేను మీ ఫ్యూచర్ని మార్చేస్తాను అయితే అది తప్పు, ఎవరు మార్చలేరు. ఏది జరగబోతుందో దానికోసం మనం ఇప్పుడే ప్రిపేర్ అవ్వచ్చు. ఇది Astrology చేస్తుంది. చాలామంది ఆస్ట్రాలజీని మ్యాజిక్ అనుకుంటారు. ఇది మ్యాజిక్ కాదు, ఇది ఒక సైన్స్. ఏది అందరూ తెలుసుకోవచ్చు. ఇంకా ఆ లైఫ్లో హెల్త్ని, వెల్త్ని, రిలేషన్షిప్ ఇంకా అబండెన్స్ అన్నీ తెచ్చుకోవచ్చు. ఇది వీడియో మీకు నచ్చితే మీరు ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మీతో అడిగితే Astrology ఏంటో, ఎక్కడి నుంచి వచ్చిందో ఇది మీరు చెప్పగలుగుతారు. అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే మర్చిపోవద్దు. చాలా శుభముహూర్తం ఇది. ఇంకా కలుద్దాం మీతో నెక్స్ట్ వీడియోలో. అప్పుడు వరకు keep watching KnowithAstrology.